దేశంలో జమిలి ఎన్నికలకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. దేశవ్యాప్తంగా ఒకేసారి ఎన్నికల నిర్వహణకు సంబంధించి మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ రూపొందించిన నివేదికను మంత్రివర్గం ఆమోదించింది. అయితే జమిలి ఎన్నికలపై Congress సహా కొన్ని పార్టీలను మండిపడుతూ ఉన్నాయి. తాజాగా జమిలి ఎన్నికలపై Telangana CM Revanth Reddy ఎలాంటి వ్యాఖ్యలు చేశారో చూద్దాం.
దేశంలో ఒకేసారి ఎన్నికల సాధ్యాసాధ్యాల పరిశీలనకు మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ నేతృత్వంలోని కమిటీ ఏర్పాటు అయింది. సమగ్ర పరిశీలన, పార్టీల నుంచి స్పందన తీసుకున్న తర్వాత నివేదికను కేంద్ర కేబినెట్ ఆమోదించింది. జమిలి ఎన్నికల ప్రతిపాదనకు దేశంలోని మెజార్టీ పార్టీలు మద్దతు ఇచ్చాయని కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ తెలిపారు. ఉన్నత స్థాయి సమావేశాల్లో ఆయా పార్టీల నేతలు మరోసారి తమ అభిప్రాయాలు చెప్తారని అశ్విని వైష్ణవ్ అన్నారు. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంపై తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి Revanth Reddy కీలక వ్యాఖ్యలు చేశారు. హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఏర్పాటు చేసిన సీతారాం ఏచూరి సంస్మరణ సభకు ముఖ్య అతిథిగా Revanth Reddy హాజరయ్యారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ మాట్లాడుతూ జమిలి ఎన్నికల ముసుగులో దేశాన్ని కబళించాలని Bjp చూస్తోందని తీవ్ర ఆరోపణలు చేశారు. రాష్ట్రాల కలయికే దేశమని CM Revanth Reddy అన్నారు. అయితే యూనియన్ ఆఫ్ స్టేట్స్ భావనను దెబ్బతీసేలా Bjp జమిలి ఎన్నికలను తీసుకొస్తుందని ధ్వజమెత్తారు. భాష, ప్రాంతం, మతాల మధ్య చిచ్చు పెట్టి అధికారంలో ఉండాలని Bjp చూస్తోందని Revanth Reddy చెప్పారు. కాషాయ పార్టీని నిలువరించడానికి Congress, కమ్యూనిస్టులు కలిసి పనిచేసేలా ఏచూరి కీలక పాత్ర పోషించారని రేవంత్ గుర్తు చేశారు.
పేదల పక్షాన గలం విప్పిన సీతారాం ఏచూరి గారు మన మధ్యలో లేకపోవడం తీరని లోటు. కానీ వారి ఆలోచన విధానం, వారు విద్యార్థి దశ నుండి ఎస్ఎఫ్ఐ కార్యకర్త నుంచి సిపిఐఎం జాతీయ ప్రధాన కార్యదర్శి వరకు దశాబ్దాల కొద్దీ ప్రజా సమస్యల మీద, ప్రజాస్వామిక వేదికల మీద వారు మన యొక్క కీర్తిని, మన యొక్క గొప్పతనాన్ని ఈ ప్రపంచానికి సాటిండు అని చెప్పి నేను గర్వంగా చెప్పగలను.
కామ్రేడ్ ఏచూరి సీతారాం చూపిన మార్గంలో జమిలి ఎన్నికలను అడ్డుకుంటామని, పోరాడుతామని Revanth Reddy అన్నారు. ఈ సమయంలో సీతారాం ఏచూరి మనకు దూరం కావటం అంతులేని ఆవేదనను మిగిల్చిందన్నారు. భాషలు, ప్రాంతాలు, మతాల మధ్య చిచ్చుపెట్టి అధికారాన్ని కాపాడుకోవాలనుకుంటున్న Bjp విధానాలను నిలువరించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని సీఎం రేవంత్ అన్నారు.
Congress, కమ్యూనిస్టు పార్టీలు కలిసి యూపీఏ వన్, రెండు ప్రభుత్వాలు ఏర్పడి పేదలకు అనుకూలమైన పథకాలు తెచ్చి ప్రజా సంక్షేమం కోసం పనిచేశానన్నారు. కానీ Bjp మాత్రమే ప్రజల అజెండా కాకుండా వ్యక్తిగత అజెండా అమలు చేస్తుందని రేవంత్ మండిపడ్డారు.
Bjp యొక్క ఫ్యాసిస్ట్ విధానాలు ఈరోజు కళ్ళకు కనిపించినట్టుగా మనకు ఉన్నాయి. ఇట్లాంటి తప్పుడు విధానాలు, ఇలాంటి భాషా ప్రయోగాలు చేసినప్పుడు ఒక జడ్జిలాగా వ్యవహరించే సీతారాం ఏచూరి గారు లాంటి లేకపోవడం మనందరికీ ప్రజాస్వామ్యానికి కూడా నష్టం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేయదలుచుకున్నా. ఏది ఏమైనా జమిలీ ఎన్నికల్ని విభేదించడం, జమిలీ ఎన్నికల్ని ఆ విధానాన్ని వ్యతిరేకించడం, ఈరోజు భాషల మధ్య, ప్రాంతాల మధ్య, మతాల మధ్య చిచ్చు పెట్టి అధికారాన్ని కాపాడాలనుకుంటున్న భారతీయ జనతా పార్టీ విధానాలను సీతారాం గారి ఏ సీతారాం ఏచూరి గారి యొక్క ఆలోచనలతో వాటిని నిలువరించాల్సిన బాధ్యత మన అందరి మీద ఉన్నది.
జమిలి ఎన్నికలపై కేంద్ర కేబినెట్ నిర్ణయంపై కొన్ని రాజకీయ పార్టీలు బహిరంగంగా విమర్శిస్తుంటే మరికొన్ని లోలోపల అంతర్మథన పడుతున్నాయి. అనుకూల, ప్రతికూల వాదనలు ఎలా ఉన్నా జమిలి ఎన్నికల సాధ్యంపై Modi సర్కార్ ముందు పలు సవాళ్లున్నాయి. దేశవ్యాప్తంగా ఒకేసారి పార్లమెంట్తో పాటు రాష్ట్రాల అసెంబ్లీలకు ఎన్నికలు నిర్వహించాలంటే ఆరు రాజ్యాంగ సవరణలు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.